విద్యార్థులు పరీక్షల్లో ఉత్తీర్ణులవడానికి మరియు కెరీర్లో మంచి సక్సెస్ పొందడానికి, అంటే చదువులో కానీ కెరీర్లో కానీ మంచి స్థాయిలో ఉండడం కోసము అంబికా మంత్రము బాగా ఉపయోగపడుతుంది. అంబికామాత మంత్రాన్ని ప్రతినిత్యము కూడా ఉదయము సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు జపించిన ఎడల మంచి ఫలితాలను మీరు చూడవచ్చు. ఈ మంత్రాన్ని ఈ విధంగా జపించండి. ఓం అంబికా అనాది నిధాన అశ్వరూఢ Aparajita. ఓం అంబికా అనాది నిధాన అశ్వరూఢ Aparajita. ఓం అంబికా అనాది నిధాన అశ్వరూఢ Aparajita. ఈ మంత్రాన్ని ప్రతినిత్యము జపించి మంచి ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాను. ఈ మంత్రాన్ని జపించే రోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిది. అలాగే ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా విశ్వాసంతో జపిస్తే మంచి ఫలితాలను మీరు చూడవచ్చు.